హాయ్ ఫ్రెండ్స్, మనకు దగ్గరలో ఉన్న పులిగుండాల ప్రాజెక్ట్ గురించి విశేషాల గురించి తెలుసుకుందాం. ఇది వాటర్ సోర్స్. వాటర్ సోర్స్ ఇప్పుడు కనిపిస్తున్నది చిన్న టెంపుల్ అండి, శివాలయం టెంపుల్. సో ఇక్కడ ఆ రోడ్డు రోడ్డు మార్గం ఏంటంటే ఎంట్రన్స్ అన్నట్టు. ఈ కనిపిస్తున్నది రైట్ సైడ్లో ఇది మొత్తం అటవీ ప్రాంతం. నేనైతే ఈ పైన బిల్డింగ్ మీద నుంచి వీడియో తీస్తున్నాను. ఈ కనిపిస్తున్న వ్యూ మాత్రం మనకి కొండల మధ్యలో నుంచి ఆ వాటర్ పైకి వస్తూ అక్కడ స్టోర్ అవుతుంది. ఆ కనిపిస్తున్న ఆ రెండు కొండల మధ్య ప్రాంతంలో నుంచి అట్లా వస్తుంది. అక్కడ ఖాళీ ప్లేస్లు ఏంటంటే పిక్నిక్కి వచ్చినా ఎవరన్నా చూడడానికి వచ్చినా కూర్చొని భోజనాలు చేయటం అట్లా చేస్తుంటారు. ఇది మొత్తం అటవీ ప్రాంతం లాగా ఉంటుందండి. చాలా చాలా పక్షులతో, పక్షుల శబ్దాలతోని, చెట్ల గాలులు చాలా ఆహ్లాదకరంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనం ఎక్కడన్నా దూర ప్రాంతాలకి ఇలా పిక్నిక్లకి పర్యాటకులకి వెళ్తుంటాం కాబట్టి అందులో ఇది కూడా ఒక ఆ ప్లేస్ను చేర్చుకుంటే మనకు దగ్గరలో ఇది ఒక టూరిజం ప్లేస్ లెక్క ఉంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి ఏరియాలోకి వచ్చి ఇట్లా వాటర్ సోర్సు పక్కనే ఖాళీ ప్లేసు, ఇలా ఆ వాటర్ సోర్స్ పక్కన చిన్న చిన్న గేమ్స్ ఆడుకుంటూ అటు ఆ మధ్యలో భోజనాలు చేసుకుని అక్కడే కూర్చొని తింటూ పిక్నిక్ లాగా చేస్తుంటారు. ఫ్యామిలీస్ అట్లా కూడా వెళ్ళి వస్తూ ఉంటారు.